డోర్ టు డోర్ చేస్తే ఎక్కువ రేటుకే అమ్ముతాం. కాకపోతే వాళ్ళు పైసలు కొంచెంమంది ఇస్తారు, కొంచెంమంది సదాయిస్తారు, కొంచెంమంది ఇయ్యనే ఇయ్యరు. సెంటర్కి పాలు వస్తే 20 రూపాయలు తక్కువగా తీసుకుంటారు. ప్లస్ మనకు టైంకు వాళ్ళు కూడా అమౌంట్ ఇయ్యరు. సొంతంగా షాప్ పెట్టిన తర్వాత ఇప్పుడు నేను పోసిన పాలు డైలీ డైలీ నాకు కలెక్షన్ వస్తున్నాయి. 80 రూపాయలు దాకా అమ్ముకుంటున్నా, 80 రూపాయలు నాకు డైలీ కలెక్షన్ వస్తున్నాయి. నేను అందరు కట్టుకోగలుగుతున్నా, చాలా మంచిగా ఉంది ఇప్పుడు.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర నేను గత 3.5 సంవత్సరాల క్రితం వీడియో చేసిన మా ఫ్రెండు Goutham గారు ఉన్నారు. Goutham గారి దగ్గర ఇంతకుముందు కొన్ని గేదెలు మాత్రమే ఉండేవి, ఇప్పుడు ఎక్కువ మొత్తంలో గేదెలు అయినవి. వాటితో పాటు నేను ఈ మధ్యకాలంలో Goutham గారిని కలిసినప్పుడు milk point అనేది ఓపెన్ చేసిండు. అంటే తను పిండిన మిల్క్ను తనే సొంతంగా మార్కెటింగ్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో milk point ఏర్పాటు చేసిండు. ఆ విషయం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రైతులు సొంతంగా మార్కెటింగ్ చేసుకోలేక సెంటర్కి పోయడము, డోర్ టు డోర్ పోయడము, బిల్లులు సరిగా రాక ఇబ్బందులు పడుతున్నారు కదా. అట్లా కాకుండా ఈ రైతన్న వచ్చేసి సొంతంగా మార్కెటింగ్ చేసుకోవడం అనేది నాకు చాలా బాగా అనిపించి నేను మళ్ళీ ఒకసారి Goutham గారి దగ్గర రావడం జరిగింది. నేను 3.5 సంవత్సరాల క్రితం చేసిన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఐకార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ లింక్ ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి. ఇంతకుముందు మనము ఏ మేత పెడుతుండో అవన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ పాలను మార్కెటింగ్ చేసుకునే విషయంలో milk point పెట్టిన తర్వాత ఎట్లా ఉంది, పెట్టక ముందు ఎట్లా ఉంది అనే విషయాలు మనము Goutham గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి jadcherla మండలం, jadcherla పరిధిలోకే వస్తుంది, mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు మనము Goutham గారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Goutham గారు.
నమస్కారం మల్లేష్ గారు,
3.5 సంవత్సరాల క్రితము ఒక వీడియో తీసిన మన బఫెలోస్కి సంబంధించి, అప్పుడు మనము కొత్త కొత్తలో ఉండే ఆ టైంలో కూడా మీ దగ్గర పర్లేదు బాగానే కొన్ని గేదెలు ఉండే, ఇప్పుడు కొంచెం పెంచిర్రు గేదెలు.
వీడియో తీసిన. అవును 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 అవును, ఉన్నాయి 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 ఉన్నాయి. అవును అవును అవును
ఈ మధ్యకాలంలో మీరు milk point అనేది ఒకటి ఓపెన్ చేసిర్రు కదా, ఆ milk point ఓపెన్ చేయడానికి కారణాలు తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి మీ గురించి ఒకసారి చెప్పండి.
అవును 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 అవును. ఓకే ఓకే ఓకే. నమస్కారం అండి, నా పేరు Goutham రాజు, మాది jadcherla మండలమే. మేము ఇక్కడనే పుట్టి పెరిగినాము. మా సొంత పొలంలోనే డైరీ ఫామ్ నడిపిస్తున్నాము. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూసింటారు, నేను చిన్నప్పటి నుంచి బర్రెల దాంట్లో తిరిగినా కాబట్టి నాకు దాని గురించి మొత్తం అవగాహన నాకు ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఎవరికో పాలు పోసి వాళ్ళ చుట్టూ మనం తిరగడము, తక్కువ రేటుకి అమ్ముకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. నాకు చాలా రోజుల నుంచి చూసి చూసి నా వల్ల కాక నేనే ఓన్గా పెట్టుకోవాలనే ఆలోచనతోటి ప్లస్ షెడ్ కూడా పెద్దగా చేసుకున్నా. ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా పెద్దగా చేసుకున్నా. ఒక 20 ఫీట్ల షెడ్ పెంచుకున్నా. ప్లస్ ఒక 15 బర్రెలు ఇంకా ఎక్కువ చేసుకున్నా. అప్పుడు నా దగ్గర 16 ఉండే, ఇప్పుడు 30 బర్రెలు ఉన్నాయి. ప్లస్ 2 గిరియావులు పెట్టుకున్నా మా పిల్లల కోసమని.
అంటే మీరు ఇంతకుముందు డోర్ టు డోర్ పోసే వాళ్ళని, సెంటర్కి పోసే వాళ్ళని అప్పుడు చెప్పారు మీరు పాత వీడియోలో.
అవును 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 అవును.
మరి ఇప్పుడు మీకు ఆ సెంటర్కి పోయడం వల్ల, డోర్ టు డోర్ పోయడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురైనాయి?
నాకు డోర్ టు డోర్ వేయడం వల్ల ప్రాబ్లం రాలేదు, కాకపోతే టైంకు అమౌంట్ వచ్చేది కాదు. ప్లస్ సెంటర్కి వస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళు కూడా టైంకి ఇచ్చేది కాదు. మేమేమో కంపల్సరీ రైతులము, కంపల్సరీ దానాలకు ఫస్ట్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది, జీతాలకు నెల తిరిగేసరికి నెల నెల జీతం కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ చూసి నా వల్ల కాక ఇప్పుడు నేనే సొంతంగా మిల్క్ పాయింట్ ఓపెన్ చేసుకున్నా. ప్లస్ మన పాలతోటి పెరుగు, నెయ్యి అన్నీ తయారు చేసుకొని అమ్ముకుంటున్నాం.
అసలు మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? ఎందుకంటే చాలామంది సెంటర్కి పోస్తే నెలకు అమౌంట్ వస్తాయి, డోర్ టు డోర్ పోస్తే 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు పోసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును అవును.
అట్లా వస్తాయనే ధోరణి నుంచి మీరు ఇట్లా మిల్క్ పాయింట్ పెట్టుకోవాలనే ఆలోచన ఎట్లా చేసారు మీరు అసలు?
నేను ఆల్రెడీ డోర్ టు డెలివరీ కూడా పోసిన. అట్లా నన్ను దాదాపు 50% మంది నన్ను పైసలు ఇవ్వలేదు, ఇస్తాం ఇస్తామని చెప్పి ఇంక ఎగ్గొట్టినాక చాలామంది అట్లా ఎగ్గొట్టిరు కూడా. ప్లస్ ఒక ఇంతకుముందుకు నేను ఒక సెంటర్లో వస్తే ఆయన కూడా టైంకు పైసలు ఇచ్చేది కాదు, ఇస్తుండే పైసలు. కాకపోతే తక్కువ అమౌంట్, టైంకు అమౌంట్ ఇవ్వకపోయేసరికి మనం దానాలకు జీతాలకు ఇవ్వలేక చాలా ఇబ్బందులు పడ్డా. ఆ ఇబ్బందుల వల్ల ఫైనాన్షియల్గా బయటికి వెళ్ళి తెచ్చుకోవడము, మళ్ళీ ఆడ ఇంట్రెస్ట్ కట్టడము, ఇట్లా నాకు చాలా ఇబ్బంది అయింది. మన పాలు మనమే అమ్ముకుంటే షాప్ ఓపెన్ చేసుకుంటే అయిపోతుంది అని చెప్పి ఆలోచనతోటి షాప్ ఓపెన్ చేసిన. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ నా 150 లీటర్స్ వస్తున్నాయి, 150 లీటర్స్ వస్తున్నాయి నావి సొంతంగా.
మీ కాడికి 150 లీటర్స్ వస్తున్నాయి.
ప్రజెంట్ ఇప్పుడు నా పాల వరకు సరిపోతున్నాయి. ఫ్యూచర్లో కస్టమర్స్ పెరిగే కొద్దికి నేను కూడా బయట రైతుల దగ్గర తీసుకోవాలనుకుంటున్నా. ప్లస్ ఫ్యాట్ మిషన్ అవన్నీ నేను చెక్ చేసే తీసుకుంటా మ్యాక్సిమం
అంటే అన్నీ మీకు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం మీ దగ్గర పెట్టుకున్నారు.
మొత్తం పెట్టుకుంటున్నాం.
అయితే మీరు ఇప్పుడు డోర్ టు డోర్ పోసిర్రు, సెంటర్లో పోసిర్రు, ఇప్పుడు మీరు మిల్క్ పాయింట్ రన్ చేస్తున్నారు.
అవును అవును.
ఎట్లా అనిపిస్తుంది ఈ మూడింటి మధ్యలో తేడా మీకు?
ఇప్పుడు మూడింటి మధ్యలో అంటే డోర్ టు డోర్ చేస్తే ఎక్కువ రేటుకే అమ్ముతాం. కాకపోతే వాళ్ళు పైసలు కొంచెంమంది ఇస్తారు, కొంచెంమంది సదా ఇస్తారు, కొంచెంమంది ఇయ్యనే ఇయ్యరు, ఆ విధంగా అది. ప్లస్ ఇంకోటి సెంటర్కి పాలు వస్తే 20 రూపాయలు తక్కువగా తీసుకుంటారు. ప్లస్ మనకు టైంకు వాళ్ళు కూడా అమౌంట్ ఇయ్యరు, అమౌంట్ బిల్లులు రాలే అది అని వాళ్ళు కూడా చెప్తుంటారు. సొంతంగా షాప్ పెట్టిన తర్వాత ఇప్పుడు నేను పోసిన పాలు డైలీ డైలీ నాకు కలెక్షన్ వస్తున్నాయి. 80 రూపాయలు దాకా అమ్ముకుంటున్నా, 80 రూపాయలు నాకు డైలీ కలెక్షన్ వస్తున్నాయి. నేను అందరు కట్టుకోగలుగుతున్నా, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు చుట్టుపక్కల ఇప్పుడు ప్రతి ఒక్క ఊరోళ్ళు వచ్చి వస్తుర్రు రైతులు, ఏది డైరీ ఫామ్లలో వస్తుర్రు. వాళ్ళకి ఎంత 55 ఇస్తారు, మా అంటే 55 60 వరకు, అంతకంటే ఎక్కువ ఇయ్యరు. వాళ్ళు ఏం అమ్ముకుంటారు, 80 రూపాయలు అమ్ముకుంటారు. ప్రజెంట్ నాకు 100 150 లీటర్లు నేను తీసుకుపోయి 60 రూపాయల దాకా వస్తున్నా, అంటే రోజు 9,000
రోజు 9,000.
9,000. అదే మనం 80 రూపాయల దాకా అమ్ముకుంటే స్టార్టింగ్ నేను పెట్టిన రోజు 5 లీటర్లే పోయినాయి. 5 లీటర్లు పోతే నేను ఫస్ట్ ఆలోచన చేసిన, అరే ఏంది షాప్ పెట్టినా పాలు గిట్లా పోతున్నాయి అని చెప్పి. ఇప్పుడు ప్రజెంట్ నా షాపులో నా పాలు సరిపోక ఇంకొక 5-6 లీటర్ నేను బయటికి వెళ్ళి తీసుకోవాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు 1 మంత్లోనే అయిపోతున్నాయి.
అంటే మీ 150 లీటర్స్ అయిపోతున్నాయి.
1 మంత్ అయింది నేను పెట్టి, 1 మంత్లో ఇప్పుడు నేనే బయటికి వెళ్ళి తీసుకోవాలనే ఆలోచనతోటి ఫ్యాట్ మిషన్ కూడా తెచ్చుకున్నా. ఫ్యాట్ మిషన్ తీసుకొని ఓ రైతులతో మెల్ల మంచి తెలిసిన కస్టమర్లతో చూసి తీసుకుందామనే ఆలోచనతోటి. ఫ్యాట్ మిషన్ లేకుంటే కూడా చాలామంది ఒక్కొక్కరు ఒకటి చూపిస్తారు, అంటే వాళ్ళ తెలివి వాళ్ళు చూపిస్తారు. మనం ఫ్యాట్ మిషన్ తప్పకుండా పెట్టుకోవాల్సిందే. ఫ్యాట్ చెక్ చేసే ఫ్యాట్ ప్లస్ ఇంకోటి ఫ్యాట్ మంచిగా ఉంటేనే తీసుకుంటాను నేను బరాబరు.
ఆ మిల్క్ పాయింట్ ఉంటే
ఎందుకంటే కస్టమర్లు వచ్చిరంటే మళ్ళీ రిటర్న్ పోకూడదు. ఫ్యాట్ బారాబార్ ఉంటేనే మంచిగా ఉంటేనే తీసుకోవాలి. ఫ్యాట్ లేత బర్రెలు అంటే ఫ్యాట్ తక్కువ వస్తుంది, కాకపోతే ఎస్ఎన్ఎఫ్ మంచిగా వస్తుంది. ఆ ఎస్ఎన్ఎఫ్ చూసి తీసుకుంటాను నేను. మ్యాక్సిమం మంచిగా రన్ అవుతుంది ప్రజెంట్, ఎలాంటి ప్రాబ్లం లేదు.
అంటే మొత్తం మీద మీ ఓన్ పాలు మీరు మార్కెటింగ్ చేసుకోవాలనే కాన్సెప్ట్తో మీరు మొదలుపెట్టినా ఇప్పుడైతే అవి కూడా మీకు సరిపోతలేవు.
చేసుకోవాలనే ఆలోచనతో. అవును, సరిపోతలేవు.
ఆహా. ఈ పెరుగుది, నెయ్యిది, ఈ పన్నీరు, ఈ బై ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, ఇవి ఎట్లున్నాయి?
అవును అవునవును. ప్రజెంట్ మనకు పాలు సరిపోక పెరుగు కూడా సరిపోతలేదు ప్రజెంట్.
ఆహా.
అంటే పాలు తక్కువ అవుతున్నాయి.
అదే అదే.
అయితే రైతుల దగ్గర ఫ్యాట్ ఎక్కువ వచ్చే రైతుల దగ్గర పాలు తీసుకొని అది పెరుగు ఆలోచనతోటి మేము చేస్తున్నాం.
ఆహా, అంటే వేరే రైతుల దగ్గర
పెరుగు పన్నీరు చేద్దామని ఆలోచన చేస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు పాలు మా పెరుగు వరకు సరిపోతున్నాయి, కొద్దిగా పెరిగే తక్కువ అవుతుంది.
ఇప్పుడు మీరు సొంతంగా మిల్క్ పాయింట్ పెట్టుకున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది? ఇది బాగా అనిపిస్తుందా? అంటే మొదట్లో మీరు కొద్దిగా ఇబ్బంది అయింది అన్నారు కదా, అట్లా ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా?
అవునవును, లేదు అట్లని కాదు. డైలీ మన చేతిలో పైసలు అయితే 100% మన పాలు నెట్ క్యాష్ అమ్ముతాం, నెట్ వస్తాయి, ప్రాబ్లం ఎలాంటిది లేదు. ప్లస్ దానిలోకి ఇవ్వాలనుకుంటే కూడా మనం ఇప్పుడు నెట్ ఇచ్చి తీసుకోవచ్చు. జీతాలకు కూడా టైం టు టైం ఇవ్వచ్చు. జీతాలకు టైం టు టైం ఇస్తేనే మన షెడ్లలో ఉంటారు. వాడు పోయినా కూడా వాడు ఇంకోరిని పెట్టిపోతాడు. బై సపోజ్ మనం జీతాలు లేకుంటే వాడు ఏం చేస్తాడు, ఇంకోని పెట్టుకపోగా వాడు చెప్పకుండానే పోతాడు. అట్లా చాలామంది షెడ్లు తీసేసిన చాలా ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయి మొత్తము క్రాస్ బ్రీడే ఉన్నట్లున్నాయి.
క్రాస్ బ్రీడ్ ఉన్నాయి, కొన్ని హర్యానా ఉన్నాయి.
మరి ఎందుకు మీరు ఇంకా పెద్ద గేదెలకు అప్డేట్ కావాలని ఆలోచన చేసిరా?
ప్లస్ ఇంకోటి మనది ఏదంటే ఇప్పుడు మొత్తం హర్యానా బర్రెలు పెట్టవచ్చు, పెద్ద బర్రెలు. అవి పూటకు 10-10 కూడా ఇస్తాయి. కంపల్సరీ దాంట్లో నిన్నే పెట్టి ఏది సూపర్ నేపియర్ గడ్డి నాటిన కాడికి అదే వేయాల్సి వస్తుంది. ఒకటే గడ్డి తింటే పాలు టేస్ట్ ఉండవు ఎప్పుడైనా సరే. బర్రె బయట తిరిగి 10 రకాల గడ్డి మేసి షెడ్లో వచ్చి పాలు ఇస్తేనే న్యాచురల్ మిల్క్ ఉంటుంది. అందుకు లోకల్ మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద కాకుండా నా ఎక్స్పీరియన్స్ ప్రకారము క్రాస్ బ్రీడ్ ఉండాలి. అంటే మరీ పెద్ద బర్రెలను తెచ్చుకొని దాంట్లో మెయింటెనెన్స్ చేయలేక, దాంట్లో దానాలు పెట్టలేక, మరీ చిన్న బర్రెలు తెచ్చుకొని అది ఇచ్చే లీటర్ పాలకు దాని ఆడే బదులు బయట తిరిగి మేయాలి. మన షెడ్లో మినిమం 5 లీటర్ల పాలు ఇవ్వాలంటే క్రాస్ బ్రీడ్ ఉండాలి నా ఎక్స్పీరియన్స్ ప్రకారము.
క్రాస్ బ్రీడ్ ఉండాలి
ప్లస్ ఇంకోటి షెడ్లో ఉన్న బర్రెలు అయితే ఏమవుతుందంటే కంపల్సరీ నువ్వు సూపర్ నేపియర్ గడ్డి ఒకటే పెడతావు, లేదంటే ఏదో వేరే లూసనో ఏదో రెండు మూడు రకాలు ఉంటాయి. అదే బర్రె బయటికి పోయి మేసి వచ్చిందంటే అది 10 రకాల గడ్డి మేస్తుంది.
కంపల్సరీ ఒక పూట బయటికి కూడా.
అన్ని రకాల పోషకాలు బర్రెకి లభిస్తాయి. ఆ పోషకాలు మేసిన బర్రె ఆటోమేటిక్గా దాని లోపల పాలు కూడా చాలా చక్కగా ఉంటాయి, దాని పాలు కూడా టేస్టీగా ఉంటాయి. అందుకు నేను ఆ ఉద్దేశంతో పెద్ద బర్రె నా దగ్గర ఉండే ఇంతకు ముందుకు, ఆ పెద్ద తీసేసిన చిన్న తీసేసిన ఇప్పుడు అన్ని క్రాస్ బ్రీడ్ పెట్టినా. క్రాస్ బ్రీడ్ పెట్టినాక నా ఈ బర్రె కూడా గట్టిగా మంచిగా మేసి వస్తాయి. ప్లస్ ఇక్కడ కాకపోతే ఖాళీ దాని ఒకటి మనకు ఖర్చు ఇప్పుడు ప్రజెంట్. ఖాళీ సమ్మర్లో ఒట్టి గడ్డి వేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ బయటనే తిరిగి మేస్తున్నాయి మన బర్రెలు ప్రజెంట్.
ప్రజెంట్ అంటే మీకు దానా అనేది ఒక అదనపు ఖర్చు, పచ్చిగడ్డి మీ దగ్గరనే ఉంది కాబట్టి.
అదనపు ఖర్చు పచ్చిగడ్డి మనది. ప్లస్ ఇంకోటి నా పొలంలో నేను 3 ఎకరాలు సూపర్ నేపియర్ నాటిన. అందరు రైతులు ఏం చేస్తారంటే యూరియా జల్లి అది 2 నెలల కోత వస్తుంది. నేనేం చేస్తున్నా ఇప్పుడు షెడ్లో ఈ షెడ్డుకి వచ్చిన తర్వాత కంపల్సరీ మా జీతాలు ఉదయం సాయంత్రం కంపల్సరీ కడుగుతారు. కడిగిన నీళ్ళు, పెండ నీళ్ళు ఇవన్నీ ఒక గుంతలకు పోతాయి. ఆ గుంతలకు పోయిన తర్వాత ఆ గుంతలకి వెళ్ళి మనము మడ్ మోటార్ అని ఉంటుంది, ఆ మడ్ మోటార్ వేసి మొత్తం సొప్పలకు ఈరోజు ఈ మడికి, రేపు ఇంకో మడికి, ఇట్లా నా 3 ఎకరాల మడి 3 ఎకరాలు మొత్తం ఇదే వాడుతుంది అనమాట.
అవునా?
రోజు బంధం లెక్కల ఆర్గానిక్ యూరియా అనేది మనం యూజ్ చేయకూడదు.
ఓన్లీ అంటే పద్ధతిలో సాగు చేస్తారు.
యూరియా యూజ్ చేస్తే ఏమవుతుంది, పొలము దెబ్బతింటుంది, ప్లస్ మనం తాగే పాలు కూడా క్వాలిటీ ఉండవు. ఆర్గానిక్ ఓన్లీ బర్రె మూత్రం పెండతోటి కడిగిన నీళ్ళు మాత్రమే సొప్ప కోత ఏమవుతుంది అంటే సొప్ప కూడా మనకు తొందరగా పెరుగుతుంది, ప్లస్ బర్రె కూడా ఈ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల హెల్తీగా ఉంటుంది.
మీకు రోజు 150 లీటర్లు పాలు వస్తున్నాయి కాబట్టి మీరు milk point పెడితే నా సొంత పాలను నేను మార్కెటింగ్ చేసుకోవచ్చు అనే ఆలోచనతో పెట్టినారు.
అవును అవును
ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 లీటర్లు 30 లీటర్లు పోసే రైతులు కూడా ఉంటారు.
అవును.
అటువంటి వాళ్ళు అట్లా milk point పెట్టలేరు కదా, అటువంటి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది?
అటువంటి వాళ్ళు నన్ను అడిగితే ఏం చేయాలంటే కంపల్సరీ హోమ్ డెలివరీ చేయాలి. హోమ్ డెలివరీ చేసుకుంటేనే వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. కాకపోతే పాలు పోసేటోళ్ళు మనం పోసేటప్పుడు ఫస్ట్ తీసుకునేటోళ్ళు ఎలాంటి వ్యక్తిత్వం, టైం టు టైం అమౌంట్ ఇచ్చేటోళ్ళకు పోయడం ఉత్తమం.
ఉత్తమం,
మనం 3 నెలలు వానికి ఉద్ధరించి మళ్ళీ వాని చుట్టూ మనం తిరిగి వాడు 3 నెలల పైసలు రాకపోగా మనం 3 నెలల పాలు ఉత్తా పోవడం అంతా అట్లా కూడా రిస్క్.
రిస్క్
కాకపోతే మనం పాలు పోసేటప్పుడే వాళ్ళ వ్యక్తిత్వం కొద్దిగా తెలిసి ఉండాలి.
అదే.
అది
ఇంకొక పాయింట్, మీరు milk point పెట్టిర్రు, మీకు ఎంత ఖర్చు అయింది మరి
అవును. ఏది
milk point పెట్టడానికి, సెంటర్ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది?
నేను సెంటర్ పెట్టడానికి దాదాపు 1,50,000 మొత్తం ఫ్రిడ్జ్, ఫ్యాట్ మిషను, కౌంటరు ఇవన్నీ 1,50,000 అయినాయి. ప్లస్ 1,00,000 రూపాయలు ఒక అడ్వాన్స్ ఇచ్చిన.
కంటిన్యూగా మళ్ళీ ఫామ్కి వస్తున్నారా లేదా అక్కడ సెంటర్ చూసుకోవడమేనా?
లే సెంటర్ దగ్గర మా భార్య ఉంటుంది. నేను 100% ఉదయం సాయంత్రం కంపల్సరీ షెడ్డుకు రావాల్సిందే. మనం ఎంత జీతాలున్నా ఏమున్నా మనం వస్తేనే బర్రెలు మెయింటెనెన్స్ అవుతుంది. మనం లేకుండా మనం అక్కడ ఇక్కడ తిరిగితే బర్రెలు వేస్ట్ అయిపోతాయి.
ఇప్పుడు మీరు 3 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఇప్పుడు milk point వరకు వచ్చారంటే సక్సెస్ అయినట్లే డైరీ రంగంలో.
అవును అవును. నేను 100% సక్సెస్ అయినా. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇప్పుడు లోన్లలో బర్రెలు తెస్తుర్రు, ఏదో తెలిసి తెలియక బర్రెలను తెస్తుర్రు, దాంట్లో ఎట్లా మెయింటెనెన్స్ చేయదు తెలియక వాడిని ఎవనో జీతాన్ని పెడతారు. ఆ బర్రెకి ఏమైందో జీతాని కంటే ముందు మనకు తెలిసి ఉండాలి, మనకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. బర్రెకి ఏం ప్రాబ్లం ఉంది, ఆ బఫేలో ఎందుకు మేస్తలేదు, అది ఏమవుతుంది అనేది మనకు ఫస్ట్ తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే దాని ముందే మనం గుర్తుపట్టి దాని చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే మనం దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు. బర్రె సీరియస్ అయినాక ఓ డాక్టర్ని తీసుకొచ్చినా కొన్ని కొన్ని అదైపోతాయి. అది అందుకు మనకు కూడా అవగాహన ఉండాలి కంపల్సరీ బర్రెల గురించి. మరీ అవగాహన లేకుంటే ఫస్ట్ డైరీ ఫామ్ పెట్టకుండా ఓ 10 చెట్లు తిరగాలి, 10 చెట్లు ఓ నెల రోజులు తిరగాలి, ఏం కాదు. ఒక నెల రోజులు తిరిగి ఏ షెడ్ కాడ ఎట్లుంది, ఎట్లా మెయింటైన్ చేస్తారు, దాని గురించి ఎట్లా ఏంది అని మొత్తం అవగాహన తెలుసుకున్న తర్వాత షెడ్ పెట్టడం ఉత్తమం, బర్రె తెచ్చుకోవడం ఉత్తమం. ఏం తెలియకుండా బర్రెలను తెచ్చుకొని ఏదో జితాడు చేస్తలే మనం చూస్తాంలే అంటే కాదు, కంపల్సరీ దాని గురించి మనకు అవగాహన తెలిసి ఉండాలి.
మీకు పాలు ఓకే 80 రూపీస్ అన్నారు.
అవును
ఇప్పుడు పెరుగు మీరు కేజీ ఎంతకి ఇస్తున్నారు? తర్వాత ఇప్పుడు నెయ్యి ఉంది, బై ప్రొడక్ట్స్ పన్నీర్ ఉన్నాయి.
అవును. పన్నీరు. అవును అవును అవును
ఇవి అంటే వీటి ద్వారా అదనపు ఇన్కమ్ వస్తున్నట్లే. ఎందుకంటే ఇంతకుముందు మీరు పాలు పోసేవాళ్ళు, ఇప్పుడు ఈ 3 రకాలుగా మీకు ఇన్కమ్ వస్తున్నట్లే.
అవును.
అవి కేజీ లెక్కన ఎంతకి ఇస్తున్నారు?
అదనపు ఇన్కమ్ అని ఏం కాదు, పాలు అమ్ముడు వేటి దాన్నే మనం ఏం చేస్తున్నామంటే పెరుగు చేస్తున్నాం. పెరుగు మనం కాగబెట్టి దాదాపు అది 90 రూపాయల కేజీ పెరుగు అమ్ముతున్నాం. నెయ్యి వచ్చేసి మనం న్యాచురల్గా పాలు మీగడ తీసి న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి 800 కేజీ అమ్ముతున్నాం.
800.
800 కేజీ నెయ్యి ప్లస్ పన్నీర్ వచ్చేసి 500 కేజీ న్యాచురల్గా బర్రెలది. ప్లస్ ఆవు నెయ్యి అంటే మన దగ్గర దేశీయ ఆవులు ఉన్నాయి కాబట్టి దేశీయ ఆవుల నెయ్యి కూడా నేను 800 కేజీ అమ్ముతున్నా.
గిరావు ఇక్కడ ఉన్నట్టుంది.
గిరావులు పాలు అంటే ఇప్పుడు కస్టమర్లకు చాలామందికి తెలియక ఏమనుకుంటారు అంటే, ఏ నీ దగ్గర ఏదో హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి నువ్వు పోస్తున్నావు అన్నట్లు అయిపోతుంది. అందుకే నేను చాలామందికి కస్టమర్లు కూడా నా దగ్గర షెడ్ దగ్గరకు వచ్చి చూసుకుంటారు. నేను గిరా అంటే ఎవరు నమ్మరు యాక్చువల్ చెప్పాలంటే. అన్ని పాలు ఎల్లో కలరే ఉంటాయి. ఏ అది గిరావు అండి మాకు అంటే ఒకసారి రండి అని చెప్తే అట్లా నా దగ్గర చాలామంది కస్టమర్లు వచ్చి గిరావు పాలు చూసిన తర్వాత చాలామంది ఉండి గిరావు పాలు తాగిన తర్వాత ఇంకా 2-3 గిరావులు తీసుకుని మేము గిరావు పాలు తాగాలనుకుంటున్నాము, మా పిల్లలకు తాపాలనుకుంటున్నాము. చాలామంది నన్ను గిరావులు తెమ్మంటారు. నెక్స్ట్ ఇంకా అది కూడా ప్లాన్ చేయాలి.
కొత్త వాళ్ళు ఎందుకు నష్టపోతున్నారు అంటారు?
ఎక్స్పీరియన్స్, నేను చెప్పేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. నష్టపోవడం అంటే జీతాలను నమ్ముకొని మనం చేసి తెస్తాం. ఏముంది 10 లక్షలు ఆడ లోన్ ఇస్తారు, మనం బర్రెలను తెస్తాము, జీతాడు చేస్తాడు, ఓ 2 నెలలు చేస్తాడు, 3 నెలలు ఏదో పని మీద వాడు పోతాడు. వాడు పోయినప్పుడు ఏమవుతుంది, దాని గురించి మనకు అవగాహన ఏముండదు. అప్పుడు ఏమవుతుంది, ఆ బర్రెకి ఏమైంది తెలియదు, అది ఎందుకు మేస్తలే తెలియదు. నేను చెప్పేది చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి బర్రెలో తిరిగినా, కాకపోతే నేను కూడా ఒక 2 రోజులు రాలేదు. నాకు కొద్దిగా బండి ఖరాబ్ అయ్యి జర షాపు అవన్నీ సెట్ చేయడం 2 రోజులు అయ్యేటోళ్ళకే మా జీతాలు మంచిగా చేస్తారు, చేరని కాదు. మనం ఉన్నదానికి వాళ్ళు చేసిన దానికి ఫరక్ ఉంటుంది. వాళ్ళు చేరని నేను అనను, కాకపోతే మనం ఉన్నదానికి వాళ్ళ దానికి కొద్దిగా ఫరక్ ఉంటుంది 100%.
పక్క నుండి చేయించుకోవాలి.
మనం చేయకున్నా సరే పక్కనుండి దాని గురించి మనకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి దేనికి ఎట్లా చేయాలి, ఏ దానికి ఎట్లా మేత వేయాలి అనేది మనం చెప్తుంటాం కాబట్టి 100% సక్సెస్ అవుతాం. దాని గురించి ఏం తెలియకుండా జీతం కూడా సాంసం తెలిసి వీటిని పెట్టుకొని బర్రెలు పాలు కొన్ని క్రాసింగ్ కావు, క్రాసింగ్ కాకపోతే అనవసరంగా కటింగ్ పోతాయి. అట్లా చాలామంది లాస్ అయింది. క్రాసింగ్ కాకపోవడమే పెద్ద మైనస్ పాయింట్. 10 బర్రెలు అంటే నీ షెడ్లో ఒక దున్నపోతు ఉండాలి. దున్నపోతుంటే ఏమైతే ప్లస్ ఇంకోటి ఉదయం కంపల్సరీ షెడ్ మొత్తం దాన్ని తిప్పాలి, అది ఆటోమేటిక్ గుర్తుపడతాయి. కొన్ని కొన్ని బర్రెలు ఆటోమేటిక్ మూగ అసలు ఏదో వచ్చింది హీట్కి వచ్చింది గుర్తుపట్టారు, నీకు రాదు. అట్లా కూడా చాలామంది ఏం చేస్తారు, హీటుకు రాలే హీటుకు రాలే అనుకుంటే అది లాస్ట్కు అది పనికి అంటే గొడ్డు పోతుంది. దాన్ని ఏం చేస్తారు, లాస్ట్ కటింగ్ అమ్ముతారు. వాళ్ళు 1,50,000 తెచ్చి లాస్ట్ 20-30 వేలు కటింగ్ పోతుంది. అంటే వాడు ఎంత లాసు. అట్లా అవగాహన ఫస్ట్ ఉండాలి. ప్లస్ బర్రెలు కంపల్సరీ ఉన్నాయంటే బర్రెలు ఒక దున్నపోతు ఉండాలి.
మీరు దూడలను కూడా పెంచుతున్నారా మరి?
దూడలు మనం కంపల్సరీ దూడల్ని మ్యాక్సిమం
ఏదో మ్యాక్సిమం బతికించే
బతికిస్తాం. ఏదో ఒకటి చనిపోయిందంటే అది
కొన్ని ఉంటాయి, మోటాలిటీ అనేది పోతుంది.
కొన్ని ఉంటాయి వీక్గా పుడితే ఆడికి మేము మ్యాక్సిమం ట్రై చేస్తాము. దూడల్ని మ్యాక్సిమం 100% నేను బతికేనికనే చూస్తాము.
మీతోనికి రావడానికి కారణం ఏంటంటే మీరు అదనంగా డైరీ ఫామ్ నిర్వహిస్తూ ఈ milk point పెట్టడం వల్ల మీకు ఏ విధంగా ఉందని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చినాం. మరి దాని గురించి మీరు రైతులకు ఏం చెప్తారు?
ఓకే ఓకే. డైరీలలో పోస్తారు వాళ్ళు, మీకు తక్కువ అమౌంట్ ఇస్తారు. ప్లస్ ఇంకోటి ఏంది, టైంకి అమౌంట్ ఇయ్యరు. ప్లస్ ఇంతకు మీకు చెప్పినట్లు అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి, జీతాలకు జీతాలు ఇవ్వనీకే దానాలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు హోమ్ డెలివరీ చేయండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే నమ్మకస్తులు అంటే ఎవరో 3 నెలలు ఉండిపోయేటోళ్ళకి మాత్రం పోయకూడదు. గ్యారంటీగా ఇండ్లు ఉంటారు, వాళ్ళు తెలిసిన వాళ్ళు అయి ఉంటే 100% హోమ్ డెలివరీ చేయడం చాలా ఉత్తమం. నా తెలిసిన ప్రకారం మినిమం 100 లీటర్లు ఉన్నాయనుకుంటే ఏముంది, ఒక 20 ఇండ్లు ఉన్న కాడ మీరు ఒక చిన్న షాప్ పెట్టుకొని 2000 కిరాయి ఉన్నతో పెట్టుకొని మీ పాలు మీరు అమ్ముకున్నా కూడా 2000 కిరాయి ఒక పెద్ద లెక్క కాదు, అది నేను చెప్పేది. కానీ మీరు తీసుకుపోయి డైరీలకు వేయడము, టైంకు పైసలు రాకపోవడం, ఇవన్నీ చాలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, 100 లీటర్లు మినిమం ఉన్నాయంటే చిన్న సెటర్ ఓపెన్ చేసుకోవాలి, ఏం కాదు. షాప్ పెట్టి పెరుగు నెయ్యి మీరు సొంతంగా తయారు చేసి అమ్మితే న్యాచురల్.
మీరు విన్నారు కదా మన యువ రైతు మా ఫ్రెండు మొత్తం మీద ఈ డైరీ ఫాము రన్ చేయాలంటే 100 లీటర్ల పైన ఉంటే milk point పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమం అని మనకు Goutham గారు చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే అండి.